రైట్ సార్ ఫర్ ది ఫస్ట్ టైం ఆంధ్రలో సీఎం ఎవరవుతారు అనే టాపిక్ పక్కన పెడితే పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనే టాపిక్ మీద అందరు డిస్కస్ చేస్తున్నారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని పోస్టర్స్ అండి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే కొన్ని పోస్టర్స్ అట్లా రావడం పిఠాపురంలో చాలా సంచలనంగా మారింది ట్రెండింగ్ టాపిక్ పిఠాపురం గారి ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ ఇక ఎమ్మెల్యే మా పవన్ కళ్యాణే అక్కడ అని ఫిక్స్ అయిపోయారు జనాలకు సంతోషం సో దాని మీద మీ అభిప్రాయం అంటే వార్ వన్ సైడే ఉన్నట్టేనా అక్కడ లెక్క ఏమో ఏముందో చూడదు నాలుగో తరగతి దాకా మనకి మనకెందుకు డిసిషన్స్ మనం తీసుకుంటూ అనుకోలిస్తే సంతోషం మన బాధపడి ఉండడం అంటే కొన్ని అట్లా చూస్తుంటే అప్పుడే వీళ్ళకి ఇంత కాన్ఫిడెన్స్ వచ్చేసింది ఇప్పుడు ఉన్న పద్ధతి చూస్తే ఉన్నది అంటే బయట వింటం చూస్తూ ఉంటే కూటమి వచ్చేస్తుంది అని అనుకుంటున్నారు మంది అనుకుంటున్నారు వచ్చేస్తుందేమో కూటమి వచ్చేస్తే పిఠాపురంలో ఈయన గెలుస్తాడేమో అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిన వచ్చినప్పుడు మాట్లాడుతుంటే అసలు వీళ్ళు జ చంద్రబాబు నాయుడు గారే ఓడిపోతారు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే పిఠాపురంలో ఈయనట్టు గెలుస్తాడు లోకేష్ గారు ఎక్కడ గెలుస్తారు సో వాళ్ళ లెక్కన ఎవరు గెలుస్తారో ఎవరు తెలియదు బట్ ఇవాళ బయట వినుకడు ఎక్కువ చూస్తుంటే మాత్రం కూటమి మీద ఎక్కువ ఎక్కువ వినపడతాను సో ఈ వినేదంతా కరెక్టా లేకపోతే ఇది కరెక్టా తర్వాత చాలామంది ఏంటి ఇది ఎగ్జిట్ పోల్ కాదు కానీ ఇదేదో పోల్ అని చెప్పి వేస్తున్నారు సో ఇవన్నీ సోషల్ మీడియాలు కొత్త కొత్త పేర్లతో ఒక తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక పది రిలీజ్ చేస్తే వీళ్ళు ఒక ఇరవై రిలీజ్ చేస్తున్నారు ఇదిగో ఈ ఇళ్ళ ఈ ముప్పై ఐదు ఉన్నాయి మా నలభై ఐదు ఉన్నాయి నలభై ఐదు ఎక్కువ కాబట్టి మాది ఒప్పుకోండి అని వీళ్ళు అంటారు లేదు నలభై ఐదు వాడు సొంత బోగస్ కంపెనీలు ముప్పై ఐదు నా పర్సనల్ కాదు బయట నుంచి ఢిల్లీ నుంచి వచ్చినాయి మా ఒప్పుకోండి అని వీళ్ళు అంటారు ఈ నలభై ఐదు దొంగయో ఈ ముప్పై ఐదు దొంగయో మనకు తెలియదు ఏది నిజమో ఏది అబద్ధం తెలియదు అక్కడ ప్రజలు ఏం మాట్లాడుతున్నారో ఎవరికి తెలియదు మనం ఎందుకు అనుకోవటం ఫోర్ డేస్ వన్ వీక్ వెయిట్ చేస్తే పాలు పాలు నీళ్లు నీళ్లు అయిపోతాయి అయిపోయాయి అండ్ ఆల్సో మనం అనుకోవడం కాదు కానీ గూగుల్ సర్చ్ లో కూడా ద మోస్ట్ సర్చ్డ్ పర్సన్ ఎవరంటే ఇది వరకు మోదీ గారి పేరు వచ్చేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరు రావడం చాలా అంటే హ్యాపీనెస్ గా ఉంది అందరికీ కూడా ఎందుకంటే మోస్ట్ సర్చ్డ్ అండ్ డిస్కస్డ్ పర్సన్ ఇస్ పవన్ కళ్యాణ్ అని వస్తుంది సో నేషనల్ వైడ్ గా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారంటే మరి ఏమనుకోవచ్చు అంటలో మాట్లాడుకునే వాటిని గురించి ఇప్పుడు ఎప్పుడో ఒక రోజు నేను ఎవరినో తిట్టగా నేను కూడా ఒక రోజు ఒక రోజు అంతా మోస్ట్ టాక్డ్ పర్సన్ అయిపోయా ప్రపంచంలో సో ఇవన్నీ పెద్ద సీరియస్ ఇష్యూలు కాదు ఇప్పుడు మనకేమైపోయిందంటే ఈ మధ్యకాలంలో గూగుల్ సెర్చ్లో ఫలానా వాడిని సెర్చ్ చేస్తే వీడు గొప్పవాడు లేకపోతే సినిమా ఇది టూ మిలియన్ హండ్రెడ్ మిలియన్ అయిపోయిందంటే వాడు గొప్పవాడు ఇవన్నీ మనం అనుకుంటాం తర్వాత రిజల్ట్ దగ్గరికి వచ్చి సినిమా రిలీజ్ అయినా సినిమా చూస్తే ఓపెనింగ్లో ఒక్క ముందో కూడా ఉండడం సినిమా థియేటర్లోకి ఎవరు రావట్లేదు అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా హిస్ ద మోస్ట్ టాక్డబుల్ పర్సన్ ఎప్పుడు కూడా ఆయన మొదటి నుంచి ఉంది ఆయనకు ఒక రకమైన ఫాలోయింగ్ ఉంది ప్రజల్లో ఆయనకి మిగిలిన హీరోలకి లేనిది ఆయన దగ్గర ఏదో ఉంది అది సో ఆ చేసుకోవచ్చు మిగిలిన ఉంది ఉంది ఏదో లేకపోతే చిరంజీవి గారు చాలా పెద్ద హీరో వీళ్ళ అన్నయ్య మరి ఆయన ఫంక్షన్ లో కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు అని జనం అడుగు అరిసే లెవెల్కి వెళ్ళింది అంటే అంటే చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేరు యాక్చువల్ గా పవన్ కళ్యాణ్ గారిని హీరో చేసింది చిరంజీవి గారు ఆయన ఈయనకి ఇష్టం లేకపోయినా ఆయన హీరో చేసి సొంత అన్నయ్య అంతా ఉండినాక ఈయన హీరో అయినాక ఆయన ఫంక్షన్లో ఈయన గురించి వాళ్ళు మాట్లాడితే ఆయన ఆయనతో మాట్లాడిపిద్దామని ట్రై చేస్తే ఎందుకంటే చిరంజీవి గారు కొంచెం లాజికల్గా ఆలోచించి మనకు అనవసరం వచ్చారు గురించి మాట్లాడుకుని తను బతకాల్సిన అవసరం లేదు తను చెప్పుకుని ఆయన పేరు మీద ఈయన పబ్లిసిటీ చేసుకోవాల్సిన పని లేదు కానీ ఆయన మాట్లాడతా వీళ్ళు మాట్లాడు మాట్లాడు అంటా ఉంటే ఆ రేంజ్కి తీసుకొచ్చా అంటే దెర్ ఇస్ సంథింగ్ అబౌట్ ఏం అది మనం ఒప్పుకోవాలి మనకి ఎక్కడ మన మనం ఆయన ఇష్టం ఉన్నా లేకపోయినా మనం ఒప్పుకొని తీరాలి కొన్ని నిజాలు ఒప్పుకోవటం అనేది మనం నేర్చుకోవాలి దాట్స్ ద ఫ్యాక్ట్ సో ఆయన గురించి ఎప్పుడు మాట్లాడతారు ఇవాళ కొత్తగా మాట్లాడారు ఏదో కొత్తగా పిఠాపురంలో కోసం మాట్లాడారు ప్రపంచం అంతా మాట్లాడింది అనేది ఈ ఒట్టి మాటలు అంటే ఇంతకుముందు మనం ఈ లెక్కలు వేసుకునే వాళ్ళం కాదు ఇప్పుడు లెక్కలు వేసుకుంటున్నారు కాబట్టి సరిపోతుంది సార్ సూపర్ బాగా చెప్పారు అండ్ ఆల్సో రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమి వచ్చిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ అంటారు అండ్ టూ థౌజండ్ లో కూడా ఓట్లు చీలకుండా వైఎస్ఆర్సీపీ గెలిచిందన్నా కూడా అది పవన్ కళ్యాణ్ అంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ జరిగిన ఎన్నికల్లో కూడా ఈజీగా గెలిచే వైఎస్ఆర్సీపీకి కూటమి భయాన్ని తీసుకొచ్చింది కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ అంటున్నారు సో ఈ త్రీ ఎలక్షన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు టఫ్ అయితే ఇచ్చారని అనుకోవచ్చు అంటారా పవన్ కళ్యాణ్ గారు పేరు ఇట్లా రావడం అంటే పవన్ కళ్యాణ్ అనేది ఒక ఫోర్స్ అమ్మా పవన్ కళ్యాణ్ ఈజ్ నాట్ ఎ నేమ్ మళ్ళీ అండర్లైన్ చేసుకునే వర్డ్స్ ఈరోజు నిజంగా ఫోర్స్ ఫోర్స్ నాట్ సింపుల్ పర్సన్ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఆ ఫోర్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు ఆయన ఆయనే యూటిలైజ్ చేసుకోవాలి ఆయనే మిస్యూజ్ చేశాడని నేను అన్న కానీ యూటిలైజ్ చేసుకోవాలి దాన్ని సరిగ్గా వాడుకుని ఉంటే ఆయన అసలు ఈ లెవెల్లో ముఖ్యమంత్రులు ఎవరు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేరు అసలు పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి నా లెక్కలో కానీ అతను అతన్ని అండర్ ఎస్టిమేట్ చేసుకున్నాడు లేదా అతన్ని అతను గుర్తించలేదు అది అనమాట ఆంజనేయుడు ఆయన బలం తెలియదు పది మంది చెప్తే తెలుస్తుందని అది ఏంటో మరి ఆయన గొడవ ఏంటో మనకు తెలియదు ఆయన ప్రాబ్లం నాకు తెలియదు బట్ ఆయన్ని ఆయన సరిగ్గా చేసుకోలేకపోవటం వల్ల పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఆయన చివరికి ఎమ్మెల్యే కూడా కాలేకపోయాడు ఈసారి ఏమైనా అవుతాడేమో చూద్దాం ఒక్కవేళ మనం అనుకుందాం సార్ ఇంత ఆశతో మళ్ళీ ఎమ్మెల్యే గా గెలవకపోతే మళ్ళీ రాజకీయాలు అంటూ మళ్ళీ వస్తారా లేదా మళ్ళీ నా సినిమాలే నాకు అంటూ వెళ్ళిపోతారా అని ఒక క్వశ్చన్ ఎందుకు అంటే సార్ లాస్ట్ టైం టూ థౌసండ్ ఫోర్టీన్ అలా జరిగింది నెక్స్ట్ టైం జరిగింది ఇప్పుడు కూడా థర్డ్ టైం కూడా ఇలా జరిగితే అసలు నమ్ముతారంటారా జనాలే నమ్ముతారా పవన్ కళ్యాణ్ ఆయన మాత్రం ఇంకా బ్లడ్ లో ఉండిపోయింది ఆయనకి అంతే జనాల కోసం ఎక్కడ ఉన్నా ఏమైనా ఎమ్మెల్యే కూడా అవ్వలేకపోతాను ఈసారి అయ్యి ఎమ్మెల్యే కాదు ఈసారి ముఖ్యమంత్రి అవుతాను వస్తాడే బౌన్స్ బ్యాక్ అవటం అంత అంత స్పీడ్గా అవుతుంది అది బెటర్ ఈ లెక్క నువ్వు చెప్పే లెక్క అయితే ఆయన ఓడిపోతేనే బెటర్ ఓడిపోతే ఆ కసితో వచ్చి ఎమ్మెల్యే కాదు నేను ఐ విల్ బీ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ది స్టేట్ ఎందుకు అవ్వనో చూస్తాను అని చెప్పి ఒక పటిష్టమైన నిర్ణయంతో ధైర్యంతో జనంలోకి వెళ్ళి ఆయన జనంలోకి ఎప్పుడు వెళ్ళినా అయిపోతాడు ఆయన ఈజీగా అవ్వగలడు కానీ ఎందుకో ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు ఎందుకో ఆయన ఎవరిన లాగుతారా లేకపోతే ఆయనకి ఆయనే లాక్కుంటాడో మనకు తెలియదు ఆయన చేసుకునే పని అది ఏదైనా కానీ ఆయన చేతుల్లో ఉన్నది ఆయన చేతి చేసుకోవట్లేదు అంత నా ఉద్దేశంతో